payasam preparation కోసం ఫస్ట్ ఒక గిన్నె తీసుకుని అందులో ఒక హాఫ్ కప్ సగ్గుబియ్యం వేసి కొద్దిగా వాటర్ పోసుకుని మూత పెట్టి పక్కన పెట్టుకుని నాననివ్వాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకుని అందులో టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. ఇందులో మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని వేయించుకోవచ్చు. సో నేనైతే కొద్దిగా కాజు, కొద్దిగా కిస్మిస్, ఇవి లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇలా వేగిన తర్వాత వీటిని తీసుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు అదే గిన్నెలో ఒక ఫుల్ కప్ సేమియాలు వేసుకుని బాగా వేయించుకోవాలి. సేమియాలన్నిటినీ కూడా ఇలా లైట్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక లీటర్ పాలను పెట్టుకుని ఇవి పొంగొచ్చేంత వరకు కూడా పెద్ద మంట పెట్టి వెయిట్ చేయాలి. పాలు పొంగొచ్చిన తర్వాత స్టవ్ చిన్న మంట పెట్టుకుని ఒకసారి పాలన్నింటినీ కూడా బాగా కలుపుకొని ఇందాక మనం నానబెట్టి పక్కన పెట్టుకున్న సగ్గు బియ్యాన్ని వాటర్తో సహా అందులో వేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ కుక్ అయిన తర్వాత ఇందాక మనం వేయించి పక్కన పెట్టుకున్న సేమియాలన్నింటినీ కూడా ఇందులో వేసుకోవాలి. మినిట్స్ బాగా కుక్ అయిన తర్వాత స్వీట్నెస్ కోసం ఒక హాఫ్ కప్ షుగర్ వేసుకుందాం. అలాగే ఒక ఫుల్ కప్ బెల్లం, రెండు వేసుకుంటేనే మనకి టేస్ట్ బాగుంటుందండి. ఏదో ఒకటే వేసుకుంటే ఒక నార్మల్గానే ఉంటుంది. సో షుగర్ అలాగే బెల్లం రెండింటిని కూడా యాడ్ చేయండి. అలాగే వాటితో పాటు కొన్ని యాలకులు. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలుపుకొని కన్సిస్టెన్సీ కొద్దిగా దగ్గర పడే వరకు కుక్ చేసుకుంటే మనకి సేమియా అనేది రెడీ అయిపోతుంది. సో మనం ఎక్స్ట్రా టేస్ట్ కోసం ఇందులో మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని అయితే యాడ్ చేసుకోవచ్చు. సో నేను ఇక్కడైతే కాజు, కిస్మిస్, పంకిన్ సీడ్స్ అండ్ బాదం అయితే తీసుకున్నాను. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని మీరు తీసుకోవచ్చు. సో మనకి సేమియా అయితే ప్రిపేర్ అయిపోయిందండి. సో మనం బౌల్లో సర్వ్ చేసుకుందాం.
వీడియో నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.